Yadadri Lakshmi నరసింహస్వామిని దర్శించే భక్తులకు వైటీడీఏ శుభవార్త చెప్పింది. రోజురోజుకు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి వస్తున్నారు. ఈ నేపథ్యంలో యాదాద్రీశుడి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ ఏర్పాట్లు చేస్తోంది. తిరుపతి తిరుమల దేవస్థానం తరహాలోనే yadadri Narasanna ఆలయంలో కూడా టికెట్లను ఆన్లైన్లో పొందే విధంగా yadadri దేవస్థానం ఏర్పాటు చేసింది. తెలంగాణలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న yadadri లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణం తరువాత ఇలా వైకుంఠంగా పేరొందిన తిరుమల తరహాలో యాదాద్రిలో ఆలయ నిర్మాణం, మాడవీధులు, స్వామివారి పూజా కైంకర్యాలు, ఆర్జిత సేవలు, వీఐపీ దర్శనాలు, ప్రసాదాలతో తెలంగాణ తిరుమలగా రూపుదిద్దుకుంది.
మంగళ మంగళాచాదన పరేర్వరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళ లక్ష్మీనారసింహస్వామి గోవింద, యాదాద్రివాస గోవింద.
ఈ పుణ్యక్షేత్రానికి భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. మరోవైపు వీఐపీ, వీవీఐపీ, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వ్యక్తుల సిఫార్సులపై వచ్చే భక్తులకు మూడు వందల రూపాయల టికెట్తో బ్రేక్ దర్శనం కల్పిస్తున్నారు. నూట యాభై రూపాయలు చెల్లించి శీఘ్ర దర్శనం ఆన్లైన్లో నమోదుకు అవకాశం ఉండగా ప్రస్తుతం అన్ని సేవలను ఆన్లైన్లో అందుబాటులోకి దేవస్థానం తీసుకొచ్చింది. ఆన్లైన్లో ఆలయ సంబంధిత వెబ్సైట్ను సందర్శించి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇక ఇదే వెబ్సైట్ నుంచి ఈ హుండీ ద్వారా డొనేషన్స్ కూడా ఇవ్వవచ్చు. ఆన్లైన్ బుకింగ్ ద్వారా గంట ముందు దర్శన పూజా కైంకర్యాలకు బుకింగ్ చేసుకునే అవకాశం యాదగిరిగుట్ట దేవస్థానం కల్పించింది. ఆన్లైన్ బుకింగ్ కోసం పేరు, గోత్రం, పూజ వివరాలు, ఫోన్ నంబర్, మెయిల్ ఐడి, తేదీ, ఎన్ని టికెట్లు, అడ్రస్, ఆధార్ నంబర్, ఆలయ సందర్శన వేళ వంటి వివరాలు నింపాలి. ఆన్లైన్ బుకింగ్ కౌంటర్లో కంప్యూటరైజ్డ్ టికెట్లు పొందిన భక్తులకు తూర్పు రాజగోపురం వద్ద టికెట్లపై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆలయంలోనికి అనుమతిస్తారని ఆలయ ఈవో భాస్కర్ రావు తెలిపారు.